హాయ్ అండి. ఏంటి పాప పీపాలా తాగేస్తుంది అనుకుంటున్నారా? ఇది ఇంత బాగుంటే ఎవరు తాక్కుంటూ ఉంటారు చెప్పండి. ఇదేటో కదండి, ఇప్పుడు ఇన్స్టాలో యూట్యూబ్లో బాగా ట్రెండ్ అవుతున్న మొహబ్బత్ కా సర్బత్ అండి. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేసి ఎలాగొచ్చిందో కామెంట్ చేయండి. ముందుగా నేను 1 లీటర్ పాలు తీసుకున్నానండి. ఓన్లీ గేదె పాలే తీసుకున్నాను. మీకు కావాలంటే ప్యాకెట్ పాలు కూడా తీసుకోవచ్చు. టేబుల్ స్పూన్ సబ్జా గింజలండి నానబెట్టి వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ సగ్గుబియ్యం అండి, అవి కూడా ఉడకబెట్టుకుని వేసుకున్నాను. వాటర్ మెలన్ చిన్న చిన్న ముక్కల కింద కోసుకొని అవి కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు రోజ్ సర్బత్ అండి, అదే మొహబ్బత్ కా సర్బత్, అది కూడా వేసేసుకున్నాను. ఈ ట్రే అన్నది నేను ఐస్ ట్రే అన్నది మీషోలో తీసుకున్నానండి. చూడండి ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నాయో బాల్స్ లాగా, నాకు చాలా నచ్చాయండి, అందుకే తీసుకున్నాను మీషోలోని. చాలా బాగుంది. ఇప్పుడు ఐస్ కూడా వేసేసుకున్న తర్వాత మనకి ఎంతో టేస్ట్ అయిన మొహబ్బత్ కా సర్బత్ రెడీ అండి. మీరు కూడా ట్రై చేయండి, చల్ల చల్లగా చాలా టేస్ట్గా ఉందండి. ఇన్ని రోజులు ఈ టేస్ట్ ఎందుకు మిస్ అయిపోయానని చాలా బాధపడ్డామండి. బాయ్ అండి.